Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మా పాప పుట్టినరోజు వ్లాగ్తో స్టార్ట్ చేశానండి. జూలై 18 అనమాట. జూలై 18 నైట్ అండి. మార్నింగ్ అంతా ఏం చేశానో కూడా నాకు గుర్తులేదండి. అలా అయిపోయింది మా పాప పుట్టినరోజు అయితే. ఎందుకంటే ఇంకా ఈ మంత్ అంతా, ఈ మంత్ మేము దాదాపు 27,000 ఖర్చు పెట్టామండి. చెప్పాను కదా కొన్ని కొత్త వస్తువులు తీసుకొని వచ్చేసాము అని. దానికోసం అనేసి మా పాపను ఒప్పించాను నేను. నాన్న, ఈ నెల మనకి ఖర్చు ఎక్కువగా ఉండింది కదా, ఆల్రెడీ ఖర్చు పెట్టేశాము, ఇంకా నీకు ఖర్చు పెట్టాలంటే కొంచెం ఇబ్బంది అయిపోతుంది, అలాంటివన్నీ నువ్వు అడగద్దమ్మా, కొంచెం అర్థం చేసుకో అని చెప్పాను మా పాపనైతే. ఇంకా మా పాప ఏంటంటే హెవీగా ఆలోచిస్తుందండి. అంటే పార్టీలకి వెళ్ళాలి, అదే హోటల్స్కి వెళ్ళాలి, కేకులు కొనాలి, టీచర్స్కి చాక్లెట్లు ఇవ్వాలి, పిల్లలకి చాక్లెట్లు, ఇవంతా పెట్టుకుంటే మనకు దాదాపు 10,000 దాకా అయిపోతుంది. ఎందుకంటే డ్రెస్సే 3,000 4,000 అలా ఉందండి. ఇంకా మనం రెస్టారెంట్కి వెళ్ళాము అంటే దానికి ఒక 2,000 పడుతుంది. ఇంకా చాక్లెట్లు ఇవన్నీ అంటే అదొక 2,000 పడుతుంది కదా. ఇంకా ఇలా అనమాట ఖర్చు పైన ఖర్చు పడుతూ ఉంటుంది. మనం చూసుకునే లోపల 10,000 అయితే అయిపోతుందండి. ఎటు లేదన్నా మనకి 9,000 లేదా 8,000 ఇలా అయిపోతుందండి. ఇంకా మా బాబు పుట్టినరోజు కూడా ఈ మంతే జూలై 30వ తేదీ ఉంది. ఇంకా ఇద్దరికీ చేయాలంటే దాదాపు 15,000 దాకా కావాలి కదండి. అందుకనేసి మా పాపతో అయితే చెప్తూ ఉన్నాను. ఇంకా తర్వాత నేను ఏం చెప్పాను మా పాపకి, సేమ్ సర్ది చెప్పాను, ఇవన్నీ తర్వాత చెప్తానండి. ఫస్ట్ అయితే కర్రీ అయితే చూసేయండి. మరుసటి రోజు కర్రీ అయితే చేశాను. మా పాప పుట్టినరోజు అయిపోయింది కదా, మరుసటి రోజు అంటే నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్నటి వ్లాగ్లో నేను ఏ పనులు చేసుకున్నాను ఏంటి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే నేను మార్నింగ్ అయితే లేవగానే మా పిల్లల కోసం టిఫిన్ అయితే చేసేసానండి. టిఫిన్ వచ్చేసి సేమియా ఉప్మా అయితే చేశాను. ఇంకా తర్వాత చేసిన తర్వాత మా పిల్లలు వెళ్ళిపోయారనమాట స్కూల్కి అయితే. స్కూల్కి వెళ్ళిన తర్వాత 7:30కి అలా ఇదిగోండి బీన్స్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను, ఆ తర్వాత ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాను, ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని మంచిగా అది ఫ్రై అయ్యేదాకా వేయించుకున్నాను.
ఆ తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. అది తురిమి వేసుకున్నాను. పేస్ట్ అయితే నేను ఎక్కువగా యూస్ చేయనులేండి, ఎక్కువ తురిమి అప్పటికప్పటికే చేసుకుంటానన్నమాట. ఎక్కువగా నిల్వ వస్తువులు అలాంటివి తిననండి. ఇక్కడ మీకు ఒక టిప్ అయితే షేర్ చేస్తాను. నిల్వ వస్తువులు తినటం వల్ల మనకు మైగ్రేన్ అనేది వస్తూ ఉంటుందంటండి. మైగ్రేన్ తలనొప్పి ఇప్పుడు చాలామందికి మైగ్రేన్ ఉంది కదా. నిల్వ వస్తువులు, చాక్లెట్స్, డైరీ మిల్క్స్ అంటే మనం చేసి పెట్టి స్టోర్ చేసుకునే ఆహార పదార్థాలు అన్నమాట. అవి తినటం వల్ల మనకి మైగ్రేన్ అనేది వస్తుందంట. అది అంటే నేను గూగుల్లో చదువుతూ ఉంటాను కదా, సెర్చ్ చేస్తూ ఉంటాను అనమాట. అందులో చూశాను. అది ఎంతవరకు నిజమో ఏంటో కూడా నాకు కూడా తెలియదు. ఒకసారి డాక్టర్స్ని అయితే అడగండి. ఎక్కువగా నిల్వ వస్తువులు తినేవాళ్ళు అనమాట. ఊరగాయలు ఇలాంటివన్నీ ఎక్కువగా తినకూడదు అనమాట. అలాంటివి ఇంకా మనం చాలా వరకు స్టోర్ చేసి పెట్టే ఉంటారు చాలా వరకు అయితే. ఇంకా నేను మాత్రం అలాంటి పనులు అయితే చేయనండి, ఎక్కువ స్టోర్ చేయను అనమాట. ఆల్మోస్ట్ ఎప్పటి కర్రీ అప్పుడే, అంటే ఫ్రెష్గా మధ్యాహ్నం సాయంత్రము అలా ఎప్పటిది అప్పుడే చేసుకుంటూ ఉంటాను అనమాట. అదండి. ఇంకా ఇక్కడ సన్నగా కట్ చేసుకున్నాను కదా బీన్స్ అనేటివి, అవి సన్నగా కట్ చేసుకొని, అంటే తొందరగా కూర అయిపోవాలి నాకు, ఎక్కువ టైం పట్టకూడదు కదా, అందుకనేసి నేను ఇక్కడైతే సన్నగా కట్ చేసుకున్నాను. అంటే మనం తాలింపుకు కట్ చేసుకుంటాం కదా, ఆ మారి కట్ చేసేసి వెల్లుల్లిపాయలు మనకి మంచిగా ఫ్రై అయిన తర్వాత బీన్స్ ఒక హాఫ్ కిలో అండి, హాఫ్ కిలో వరకు సన్నగా కట్ చేసి వేసి, ఆ తర్వాత సాల్ట్ ఉప్పు వేసేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మనం 5 మినిట్స్కి ఒకసారి చూసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉడికేంత వరకు చూసుకోవాలి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి టమోటాలండి. టమోటాలు వేసుకొని అవి ఒక 3 మినిట్స్ మూత పెట్టేసామంటే మనకి మంచిగా మగ్గిపోతాయి, అంటే మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇదిగోండి కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి నేను వేయించి పక్కన పెట్టుకున్నానని చెప్పాను కదా. అంటే నా వీడియోస్ రోజు చూసే వాళ్ళైతే అర్థమవుతుందండి. నేను ఈ ధనియాల పొడి జీలకర్ర ఏంటంటే 1 కప్పు ధనియాలు, కాలు కప్పు వచ్చేసి జీలకర్ర, రెండు మిక్స్ చేసి కొంచెం మంచిగా వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకునేది. అది ఒక 1 టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసుకున్నానండి. ఆ తర్వాత వచ్చేసి గరం మసాలా 1 స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇంకా జీడిపప్పు కొబ్బరి పొడి వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఇదిగోండి ఇక్కడ కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేశాను. మీకు చిక్కగా గుజ్జుగా రావాలి అంటే ఈ విధంగా మీరు కొద్దిగా వాటర్ అంటే ఒక హాఫ్ కప్పు అలా యాడ్ చేసుకోండి. 1 కప్ అయినా పర్వాలేదు. కొంచెం మేము పులుసు పులుసుగా తింటాం అనుకుంటే 1 గ్లాస్ వాటర్ వరకు మీరు యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా ఆ విధంగా నేను ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకొని ఇదిగోండి క్యారీ అయితే పెట్టేశాను మా పిల్లలకి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. కారము 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నానండి. మీరు కారం ఉప్పు చూసుకోండి. నేను కారం ఉప్పు అయితే తగ్గించేస్తాను. ఆల్రెడీ ఈరోజు ఏంటంటే కొంచెం కారంగానే ఉన్నిందండి మాకు కర్రీ అయితే మాత్రం కొంచెం కారం అనిపించింది నాకు. మా ఆయన కూడా అడిగితే కారంగానే ఉంది అని చెప్పారు. కాబట్టి మీకు కారం అయితే సరిపోతుంది. కారం అయితే అదండి. కర్రీ అయితే మనకు రెడీ అయిపోయింది కదా, పెట్టి పంపించేసాను మా పిల్లలకైతే. ఇదిగోండి వాళ్ళు స్కూల్కు అంటే మా పిల్లలు ముందుగానే తీసుకెళ్ళి వదిలేసి వచ్చారు మా ఆయన. ఆ తర్వాత క్యారీ తీసుకొని మా ఆయన కూడా బయలుదేరాడు. బీన్స్ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. కొంచెం కారం అనిపించింది కానీ చాలా బాగుంది, బాగా నచ్చేసిందండి మా పిల్లలకైతే. చాలా బాగుంది మా అని చెప్పారు. కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటానండి కర్రీస్, ఒకేలా చేయను అనమాట నేను. ఈరోజు ఒకలా చేశానంటే రేపు ఇంకోలా చేస్తూ ఉంటాను అనమాట అదే కర్రీని. అలా నేను అంటే టేస్ట్ మారుస్తూ ఉంటాను మా పిల్లలకైతే. అలా కొంచెం వాళ్ళకి కొంచెం మంచిగా తినాలనిపిస్తుంది. ఎందుకంటే మా పాప ఉందండి, అస్సలు కర్రీ నచ్చలేదంటే అస్సలు తినదనమాట, అలాగే ఉండిపోతుంది, పస్తు ఉండిపోతుందండి ఇంకా అలా. అందుకనేసి అలా చేస్తూ ఉంటాను. ఇదిగోండి టీ అయితే తాగేసాను. ఇంకా టీ తాగేసి ఇంకా టిఫిను తినేసి ఇదిగోండి మధ్యాహ్నం మనం కిచెన్ దగ్గర యూస్ చేస్తూ ఉంటాం కదండి, చాలా జిడ్డు పట్టిపోయాయండి ఇవి అయితే మాత్రం. బాగా నల్లగా మురికి జిడ్డు అంతా వచ్చేసాయి. అందుకనేసి ఇందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. సగం వాటర్ యాడ్ చేసుకొని సర్ఫ్ అండి, సర్ఫ్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. ఒక నిమ్మకాయ పిండేసి మంచిగా ఉడికించేసానండి వీటిని. బాగా తొరలాలన్నమాట. ఉడికించేసి పక్కన పెట్టేశాను. ఇంకా చల్లారిన తర్వాత మనం పిండి ఆరేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా అంటే చాలా వైట్గా ఉన్నాయి, అసలు జిడ్డంతా పోయి తెల్లగా వచ్చేసాయి టవల్స్ అయితే మాత్రం. ట్రై చేయండి, ఎంత జిడ్డున్నా కూడా ఎంత మురికున్నా కూడా మనకి తెల్లగా వచ్చేస్తాయి. ఇంకా తర్వాత ఇదిగోండి బట్టలు. ఇంకా మా ఇంట్లో అయితే బట్టలు ఎక్కువగా ఉంటాయి కదా, ఇదిగోండి ఈరోజు అయితే టోపీలు కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మామూలు దుస్తులు చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి తక్కువగా ఉన్నాయండి. అందుకనేసి ఇంకా మా పిల్లల బట్టలతో అంటే టీ షర్ట్లు రెగ్యులర్గా వేసుకుంటూ ఉంటారు కదా సాయంత్రం పూట, అవి టీ షర్ట్లు ఇంకా వైట్ షర్ట్లు కూడా వేసేసాను. అందులోనే ఇంకా టోపీలు ఇవి కూడా యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే కొంచెం మరీ తక్కువ లేకుండా మరీ ఎక్కువ లేకుండా నేనైతే యాడ్ చేస్తూ ఉంటానండి బట్టలు అయితే. ఈ విధంగా యాడ్ చేసేసి ఇదిగోండి ఇవి లిక్విడ్ పూస్తూ ఉన్నాను. ఈలోపు వాషింగ్ మిషన్ అయితే అయిపోయింది. ముందుగానే ప్యాంట్లు అవి వేసేసాను, అయిపోయింది. ఇంకా 13లో ఉందండి. 13 అంటే మనం 14లో ఉన్నప్పుడు మనము డెటాల్ అనేది యాడ్ చేసుకోవాలండి. 15లో ఉన్నప్పుడు మనకి తెలుస్తుంది అనమాట, కొంచెం సౌండ్ వస్తుంది కదా, అప్పుడు మనము కొద్దిసేపు ఆగి 14 13కి వచ్చిన తర్వాత అది వాటర్ బాగా తీసుకుంటుందండి. ఫుల్గా ఎంత కావాలో అంత తీసుకున్న తర్వాత మనం అందులో డెటాల్ యాడ్ చేసాము అంటే మంచిగా ఉంటుందన్నమాట. అలా యాడ్ చేసుకోవాలి. ఇంతకుముందు నాకు తెలియక ఒకేసారి లిక్విడ్ డెటాల్ యాడ్ చేసేదానండి. కాకపోతే మనం బట్టలన్నీ ఉతికిన తర్వాత మనం యాడ్ చేసుకోవాలి కదా, డెటాల్ అనేది యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఆగి ఆ తర్వాత ఆరేసుకుంటూ ఉంటాం కదా ఉతికేటప్పుడు. కానీ వాషింగ్ మిషన్లో అయితే మనకు 14 అలా ఉన్నప్పుడు మనం యాడ్ చేసామంటే సరిపోతుందండి. స్మెల్ మంచిగా వస్తుంది బట్టలు అయితే, అందులో ఉండే క్రిమి కీటకాలన్నీ చచ్చిపోతాయి డెటాల్ వేసుకోవడం వల్ల. నేను ఎటువంటి లిక్విడ్స్ వాడనండి, డెటాల్ ఒక్కటే వాడతాను బట్టలకి. అందుకు కాబట్టి బాగుంటాయి బట్టలు అయితే, స్మెల్ రాకుండా బాగుంటాయి బట్టలు. ఇంకా అవి బట్టలు అయితే అవి వాషింగ్ మిషన్లో వేసాను కదండి. ఇంకా ఈలోపు నిన్న వేసిన బట్టలు అనేటివి ఇక్కడ అన్నీ మడత పెడుతూ ఉన్నాను. ఈ విధంగా మడతేసాము అంటే గిన, మడత పెట్టాము అంటే బట్టలు ఐరన్ చేసినట్టుగా ఉంటాయండి పిల్లలకు. ఎందుకంటే మనము డైలీ వేసుకునే బట్టలు ఐరన్ చేయం కదా, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వాడుకునే బట్టల వరకే మనం ఐరన్ చేస్తూ ఉంటాము. కాకపోతే ఇంట్లో అంటే రెగ్యులర్గా వేసుకునేటివి మనం ఐరన్ చేయము. ఈ విధంగా మనం ఐరన్ చేసినట్టుగా మడతేసి పెట్టామంటే గిన ఆ బట్టలు అనేటివి మనం ఐరన్ చేసినట్టుగానే ఉంటాయండి. వేసుకున్నా కూడా మంచిగా ఉంటుందన్నమాట, పిల్లలు నీట్గా కనిపిస్తారు. అలా నేనైతే మడతేసి అలా పెడుతూ ఉంటాను. ఎప్పుడు బట్టలు అప్పుడు మడతేసేస్తానండి, ఎక్కువగా పెట్టుకోను. ఆల్రెడీ మీకు చూపిస్తున్నాను కదా. ఇదిగోండి ఇక్కడ ఇంకా నేను నైటీలు ఇవన్నీ తీసి పెట్టేశాను. ఈ టోపీలు ఇవన్నీ అయిపోయిన తర్వాత నైటీలు కూడా మనం వేసేద్దాము అనేసి, ఇంకా వాటితో పాటు ఇంకా మా పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదండి, వాళ్ళ యూనిఫామ్ కూడా ఒకేసారి వేస్తే సరిపోతుంది. ఎందుకంటే ప్యాంట్లు అవి గ్రీన్ కలర్లోనే ఉంటాయండి, పొడుగ్గా ఉంటాయి కదా దుస్తులు వాళ్ళవి, పైజామా ప్యాంట్ అనేటివి అవి యాడ్ చేసినా అంటే సరిపోతుంది. ఈరోజు ఆ బట్టల పని వరకు అయితే సరిపోతుందండి. ఇంకా ఇక్కడ చూసారా, 6 గంటలకండి ట్యూషన్ అయిపోయింది. పిల్లలు కూడా వచ్చేసారు, వాళ్ళు వెళ్ళారనమాట ట్యూషన్కి. ఇదిగోండి బట్టలు అయితే ఆరేసాను. ఫుల్గా గాలి అండి, ఎండే లేదనమాట, ఈ గాలికి ఆరిపోతున్నాయి. ఇలా మనం ఆరేసాము అంటే అటువైపు ఇటువైపు రెండు వైపులా ఆరిపోతాయండి. ఎందుకంటే మనం బటన్స్ పెట్టుకుంటాం కదా, అక్కడ మనకి జోబులు అవి ఉంటాయండి. అది ఎక్కువ మనకి అంటే తిక్కుగా ఉంటుంది కదా, ఆరదు. అందుకనేసి ఇలా ఆరేస్తూ ఉంటాను అనమాట. ఆ గాలికి అటువైపు ఇటువైపు గాలి ఆడి తొందరగా ఆరిపోతాయి అనేసి ఇంకా బట్టలు అయితే ఆరేసానండి. ఇవి ఆరిపోయే లోపల మనకి వాషింగ్ మిషన్లో వేసాను కదా టోపీలు అవి కూడా ఇంకా ఆరేసేయాలి. ఆల్మోస్ట్ అయితే ఆరిపోయాయి. ఒక 2-3 గంటలు అంటే 4 గంటలకు అట్లా ఆరేసానండి. ఇప్పుడు 6:30 7 అవుతుంది. ఆ గాలికే ఆరిపోయాయి అన్నమాట. ఇదిగోండి ఇంకా మా ఇంటి ముందు అయితే ఇలా ఉంది. ఎప్పుడైనా కానివ్వండి చెప్పులు చిందరవందరంగా పెట్టుకోకూడదు అనమాట. మా పిల్లలైతే అలా అలా వదిలేస్తూ ఉంటారండి. నేనైతే వాటిని చక్క పెట్టేస్తూ ఉంటానన్నమాట. ఎప్పటికప్పుడు మార్నింగ్ అయినా నైట్ అయినా ఎప్పుడు చూస్తే అప్పుడు అలా పెట్టేస్తూ ఉంటానండి. ఇంకా ఇదిగోండి మార్నింగ్ అయితే ముగ్గు వేసేసాను. అది మనం క్లీన్ వాటర్తో కడిగి ముగ్గు వేస్తే మంచిగా తెల్లగా ఉంటుంది. మామూలుగా తుడిచి వేసినాను కాబట్టి తొందరగా పోయిందండి, అంటే లైట్గా కనిపిస్తూ ఉంది. ఇంకా ఆ తర్వాత ఇంకా ఇదిగోండి ఇంకా నేను ఈ బట్టలు ఆరేస్తూ వాటిని సర్ది పెట్టుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా ఇంట్లోకైతే అస్సలు వెళ్ళలేదండి. ఇంకా ట్యూషన్ అయిపోయిన తర్వాత ఇంకా ఈ బట్టలతోనే ఉండిపోయారనమాట. ఇంకా ఆ బట్టలు కూడా ఆరబెట్టేసి ఇదిగోండి నైటీలు, మా పిల్లల యూనిఫామ్ బట్టలు అవన్నీ వేసేసాను ఇక్కడైతే. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయ్యింది వాషింగ్ మిషన్ అయితే. ఇంకా అక్కడ బట్టలు అయితే ఆరిపోతూ ఉన్నాయి. ఇంకా అవి ఆల్మోస్ట్ ఆరిపోతాయిలేండి ఆ బట్టలు. ఇంకా నేను ఇంకా ఇంట్లోకైతే వచ్చేసాను చూడండి. ఇంకా మా పిల్లలైతే ట్యూషన్కి వెళ్తూ ఎలా చేశారో ఏంటో కూడా తెలియదు అనమాట నాకు. ఇప్పుడు బెడ్రూమ్స్ అవన్నీ చూస్తే కానీ తెలియదు ఎలా తయారు చేశారో ఏంటో. ఇంకా ఇదిగోండి హాల్లో మా పాప బుక్స్, ట్యూషన్కి వెళ్ళే బుక్స్ అండి. ఈరోజు ఇవి అవసరం లేదేమో ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోయింది. బ్యాగులు అయితే అక్కడే పెట్టేస్తాను వాళ్ళు వెళ్ళేదానికి, అంటే అక్కడ ఇక్కడ పెడితే మర్చిపోతూ ఉంటారు కదా, ఎక్కడ కనిపించదు అనేసి అందుకని ఒక కుర్చీలో పెట్టేస్తూ ఉంటాను. ఇంకా బుక్స్ అయితే అవి అవసరం లేదేమో అక్కడే పెట్టేసి వెళ్ళింది. ఇంకా ఫ్రెష్నర్, రూమ్ ఫ్రెషనర్ అండి అది. ఇంట్లో మన కర్టన్స్కు అలా స్ప్రే చేసామంటే మంచిగా స్మెల్ వస్తుంది. ఇంకా చూసారండి ఇక్కడ మార్నింగ్ మడతేసాను కదా ఆ బట్టలు అయితే మా బాబు తెచ్చి లోపల పెట్టేశాడు. నేనైతే సంఘానికి వెళ్ళానండి మధ్యాహ్నం, అంటే 4:30కి సంఘానికి వెళ్ళి వచ్చాను, బయటే ఉండిపోయాను. ఇంకా మా పిల్లలైతే ఇదిగోండి స్నానం చేసుకొని టవల్స్ అక్కడ ఆరేసి ఇంకా ఇంట్లో మడతేసిన బట్టలు వచ్చేసి సోఫాలో పెట్టానండి. అవి తీసి లోపల పెట్టేశారు. ట్యూషన్కు పిల్లలు వచ్చేలోగా వాళ్ళే సర్దేశారండి. ఇంట్లో అంతాను చాపలు వేసి అన్నీ సర్దేశారు. ఇంకా ఇదిగోండి ఇంకా సాయంత్రం ట్యూషన్ టైంలో మేము 4:30కి వెళ్ళి 5:30కి అలా వచ్చామండి ఇంటికి అయితే. ఇంకా మా బాబు 5:30కి ఇంకా అన్నం మొత్తం బెడ్రూమ్లోనే తినేస్తాడండి. అన్నం తింటాడు, అన్నీ ఆడనే, టై కానీ బెల్ట్ అన్నీ అక్కడే వదిలేస్తాడు. ప్యాంట్ అన్నీ డ్రెస్ అంతా అక్కడే మార్చుకుంటాడు. ఇంకా చూసారండి ఎలా తయారు చేసేసాడో మా బాబు అయితే. ఇలా పెట్టేశాడు మా బాబు. మార్నింగ్ అయితే అంతా సర్దేస్తారండి. ఇంకా సాయంత్రం వచ్చి ఇంకా ఆయన తినడము, పనుకోవడము, సెల్లు చూసుకోవడము ఇలా చేస్తూ ఉంటాడనమాట. ఇంకా నేనైతే ఇలా క్లీన్ చేస్తూ ఉంటాను. మనకు ఎప్పుడైనా కానండి బెడ్ నీట్గా ఉండాలన్నమాట. ఎప్పుడు బెడ్షీట్లు అప్పుడు మడతేసుకోవాలి. టవల్స్ ఎట్టంటే అట్ట చిందరవందరగా ఉంది అంటే లక్ష్మీదేవి ఇంట్లోకి రాదంటండి. ఒకవేళ వచ్చినా కూడా వెళ్ళిపోతుందంట. ఎప్పుడు కూడా నీట్గా పెట్టుకోవాలి. బట్టలు ఎక్కడ బట్టలు అక్కడ పెట్టేసి నీట్గా ఉందంటే మనకు కూడా మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, పాజిటివ్గా అనిపిస్తుంది కదా ఎప్పుడు కూడా. ఇంకా నేను ఇదేనండి సర్దుకోనికే సరిపోతుందనమాట. ఇల్లంతా క్లీన్ చేసుకోవడానికి సర్దుకోవడానికి సరిపోతుంది నాకు ఉండే టైం అంతా కూడా. ఎందుకంటే పెద్ద ఇల్లు కదా, కొంచెం అలవాటు పడుతుంది నాకు ఇప్పుడిప్పుడే. ఇంతకుముందు ఒక బెడ్రూము ఒక హాల్ ఉండేదన్నమాట. ఇప్పుడైతే అన్నీ 2 బెడ్రూమ్లు, 2 బాత్రూమ్లు, వంట రూమ్ కూడా చాలా విశాలంగా ఇలా ఉందన్నమాట. క్లీన్ చేసుకోవడానికి టైం ఎక్కువ పడుతుంది. ఇంక ఇదిగోండి ఈ విధంగా అయితే మొత్తం బెడ్షీట్ అంతా దులిపేసి ఇంకా దిండ్లు అవంతా సర్దేశాను. ఇంకా ఫుల్ గాలి అండి అసలు బయట అయితే. ఇక్కడ చూపిస్తున్నాను కదా, కిటికీలోంచి చెట్లు అలా అలా ఊగుతూ ఉన్నాయి. ఇలా ఉందన్నమాట. ఇంకా మా బెడ్రూమ్ అయితే ఇది పాత పడిపోయిందండి. మా ఆయన అయితే కొత్త దానిలాగా తయారు చేశాడు మంచాన్ని అయితే మాత్రం. ఎన్ని 15 ఏళ్ళు అయిపోయిందండి మేము మంచం తెచ్చి కూడా కొత్త దానిలాగా ఉంది. చూసారు కదా. ఇంకా ఆ నుంచి ఎంట్రన్స్ అయితే వాష్ మిషన్ ఉంటుంది. ఫేస్ అంటే పొద్దున్నే పళ్ళు తోముకోవడానికి, ఫేస్ క్లీన్ చేసుకోవడానికి వాష్ మిషన్ ఉంటుంది. పక్కనే బాత్రూమ్ ఉంటుందన్నమాట. ఇదిగోండి హాలు. నా చేపలు అయితే ఇంకా నేను ఎత్తి పెట్టేసేయాలి. ఇంకా పిల్లలైతే అందరు వెళ్ళిపోయినారు కదా. ఇదిగోండి ఇంకా నైట్ 7:30 అండి ఇప్పుడు టైము. గాలి చూసారా ఎలా తోలుతూ ఉందో, ఫుల్లుగా గాలి తోలుతూ ఉందండి. ఇంకా ఈ బట్టలు అయితే లోపల పెట్టేసేయాలి నేను. ఇది టోపీలు ఇవంతా ఆరేసి ఉన్నాను. ఆల్మోస్ట్ అంటే ఒక 50% 70% వరకు ఆరిపోయాయండి బట్టలు. ఇవి లోపల పెట్టేస్తాను. ఇంకా మిగతా బట్టలు నైటీలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తెచ్చి లోపలైతే ఆరేసేస్తానండి. ఇదిగోండి ఈ విధంగా ఆరేస్తాను. ఫ్యాన్ అయితే ఏం వెయ్యనులేండి, అనవసరమైన కరెంటు బిల్లు కదా. మళ్ళీ మార్నింగ్ లేవగానే బయట ఆరేసుకుంటే సరిపోతుంది. ఇదండి ఈరోజు vlog అయితే. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో చూసినందుకు thank you అండి.